అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు మరొక భారీ శుభవార్తను చెప్పుకోవచ్చు. ఇది ఇరవై విడతకు సంబంధించి. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ఇరవై విడత డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి. మరి వారు ఊహించినట్లుగానే మనకు ఇరవై విడతకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మోదీ గారు. మరి ఎప్పుడు కూడా లేట్ చేయకుండా ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆయన రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ వస్తున్నారు. మరి అదేవిధంగా ఇక్కడ మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు ఎప్పుడు కూడా లేట్ లేకుండా ప్రతి ఏడాది కూడా ఇచ్చిన చెప్పిన టైం ప్రకారం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ రైతులకైతే మేలు చేస్తున్నారు. మరి వారు అనుకున్నట్లుగానే మనకు ఇక్కడ ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారనమాట. మరి ఇప్పటికే మేము పంతొమ్మిది విడతల డబ్బులు ఇచ్చాం. మరి పంతొమ్మిది విడత డబ్బులు పడని వారు ఇలా చేస్తే మీకు పంతొమ్మిది విడత డబ్బులు వస్తాయి. అలాగే మనకు ఇరవై విడత డబ్బులు కూడా వేస్తున్నాం కాబట్టి పంతొమ్మిది విడత రాకపోతే ఇరవై విడత డబ్బులు రావు అనే విషయాన్ని అయితే ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా మరొక అప్డేట్తో అయితే మేము ముందుకు రావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, అలాగే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు మనకు వారికి డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది పీఎం కిసాన్కి సంబంధించి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఇక్కడ ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఏడాది కూడా రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది విడతల డబ్బులనైతే పూర్తి చేసి పంతొమ్మిది విడతలను పూర్తి చేసి రైతులకు ఇరవై విడత డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత కింద డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మనం ఏం చేయాలంటే ఈ యొక్క ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు పీఎం కిసాన్ డబ్బులు మాకు పడలేదు కదా, మరి మీరు తప్పనిసరిగా ఏం చేయాలంటే పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు మనకు ఇరవై విడత డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ పంతొమ్మిది విడత డబ్బులు పడ్డాయా లేదని చెప్పి మీరు చూసుకోవాలి. మరి పంతొమ్మిది విడత డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ సేవా కేంద్రానికి కానీ రైతు భరోసా కేంద్రానికి కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా ఈ డబ్బులు ఎందుకు పడలేదని కారణాలు తెలుసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు పడితేనే మళ్ళీ మనకు ఇరవై విడత డబ్బులు వస్తాయి. మరి ఇరవై విడత డబ్బులను వచ్చే నెల మొదటి వారంలో విడుదల చేస్తున్నారు కాబట్టి మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కావాల్సి ఉంటుంది. మరి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ద్వారా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పీఎం కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు ఎందుకు రాలేదనే కారణాలు కనుక తెలుసుకుంటే ఆ కారణం ప్రకారం మీరు క్లియర్ చేసుకుంటే కనుక సమస్య అనేది మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ అలాగే వదిలేశారనుకోండి మీకు ఇబ్బంది, తర్వాత మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకోండి, మరి వచ్చాయా లేదా అనేసి పంతొమ్మిది విడత. ఒకవేళ రాకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు ట్రై చేస్తే మీకు డబ్బులు అయితే ఈజీగా వచ్చేస్తాయి. మరి ఇరవై విడత డబ్బులను ఏ విధంగా జమ చేస్తారని చూస్తే ఇరవై విడతలో చాలామంది రైతులకు ఇరవై విడత వచ్చే అవకాశం లేదండి. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఇప్పటి నుంచే మనకు అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఇరవై విడతలో చాలామందిని తొలగించే అవకాశం అయితే ఉంది. ఎవరైతే మనకు ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ అలాగే మనకు ఇంకా వేరే కారణాలు ఏవైతే ఉన్నాయో వారందరినీ కూడా ఇప్పటికే మనకు మూడు కోట్ల మందిని హోల్లో పెట్టడం జరిగింది. మరి మూడు కోట్ల మంది నుంచి కూడా దాదాపు నూట నలభై ఆరు కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు. మరి ఆయన చెప్పినట్లుగానే ఇక్కడ మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలంటే మనకి ఏ విధంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులన్నీ కూడా ఏముండవు అనమాట. నేను ప్రతి వీడియోలో మీకు గుర్తు చేస్తున్నాను చాలా క్లారిటీగా, ఎందుకంటే ఒకసారి వస్తాయి డబ్బులు, మళ్ళీ మళ్ళీ రావన్నమాట. మళ్ళీ మనం ట్రై చేసినా కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలా, మనం ఇబ్బంది వస్తుంది. కాబట్టి ముందే ఇవన్నీ కూడా మనం చూసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు నేను చెప్పినట్లు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా మీరు ఒకసారి చూసుకుని మీరు కనుక ముందుకెళ్తే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ముందుగా ఈకేవైసీ అయిందా లేదా అనేది చూసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది చూసుకోండి. అలాగే మనకు ఇప్పుడు కొత్తగా మన కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది, ఫార్మర్ ఐడి కార్డు. మరి ఫార్మర్ ఐడి కార్డు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరి ఫార్మర్ ఐడి కార్డు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫార్మర్ ఐడి కార్డు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఫార్మర్ ఐడి కార్డు ఉంటే కనుక మీకు డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. మరి ఫార్మర్ ఐడి కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ సేవ ద్వారా చేసుకోవచ్చు, ఏపీలో ఉన్న రైతులైతే రైతు భరోసా కేంద్రం ద్వారా కూడా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా ఈ కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో పీఎం కిసాన్ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు కానీ రావడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి మీరు డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు ఇలా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారానే రైతులకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మరి ఏపీలో ఉన్న రైతులు కానీ మన మన తెలంగాణలో ఉన్న రైతులు కానీ తప్పకుండా మీరు ఇలా చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే ఈజీగా రావడం అయితే జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుందన్నమాట. మరి మీరు ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక ఏదైనా మిస్ అయితే ఏదైనా కారణాల వల్ల మళ్ళీ తర్వాత మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. నేనైతే చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. మీరు తప్పకుండా చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీరు తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా న్యాయం చేసేందుకు ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఇబ్బంది లేదు కాబట్టి మీకు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఖచ్చితమైన మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పకుండా దాని ప్రకారం మీకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా డబ్బులు అయితే ఇస్తుంది. మరి తప్పకుండా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి డబ్బులు ఇచ్చేందుకు. మరి అర్హుల జాబితా కూడా విడుదలైందండి. మరి అర్హుల జాబితాలో కూడా ఒకసారి మీరు పేరు చెక్ చేసుకోండి. నేరుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అర్హుల జాబితాలో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. అక్కడ చెక్ చేసుకుంటే ఒకవేళ లిస్టులో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇరవై విడతకు మరొక ఇరవై రోజుల పాటు సమయం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు కనుక అప్లై చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. లిస్ట్లో పేర్లు చూసుకుని లిస్ట్లో పేరు లేకపోతే అప్లై చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో పేరు ఉంటే కనుక ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. ఇలా ఎప్పుడైతే చూసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా నేను, కేంద్ర ప్రభుత్వం మరీ మరీ గుర్తు చేస్తుంది. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు దాదాపు లక్షకు పైగా రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ విధంగా ఎప్పటికప్పుడు మనకు ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది. కాబట్టి మనం కూడా దానికి తగినట్లుగానే మనం ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని పథకాలు తీసుకొచ్చాయి. మరి ఈ పథకాల డబ్బులు రావాలంటే కూడా వాళ్ళు తప్పనిసరిగా ఇలా చేయాలి. మరి ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి మరి డబ్బులు ఇచ్చేందుకు. మరి మనం కూడా దానికి తగ్గట్టే మనం అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మనం చేసుకుని ముందుకైతే వెళ్తామో అప్పుడు మనకు చాలా ఈజీగా డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేయొద్దు, తప్పకుండా ఇవన్నీ కూడా నేను చెప్పినట్లు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉంటే కనుక మీకు డబ్బులు వచ్చినట్లే. ఒకవేళ పేర్లు లేకపోతే కనుక మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోండి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా దరఖాస్తు చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మనకి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు డబ్బులను అయితే అందించబోతోంది. మరి ఇందులో భాగంగానే మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా, అలాగే మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా డబ్బులు అయితే వేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయితేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.